ఏ కులము నీదంటే గోకులము నాదండి అంటూ పాటలు పాడే రోజులు ఎగిరిపోయాయి. కులం పేరు గర్వంగా చెప్పుకుంటూ యుద్ధాలు చేసే రోజులు వచ్చాయి. తప్పు తప్పు, ఇవి అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. లోకులు అందరిలో ఉన్నాయి, కాకుల్లో కూడా ఉన్నాయి. బ్రాహ్మణ కాకి, మాలకాకి. కాకులకు కూడా కులాలు అమర్చిన లోకులకే జోహార్లు. విభజించి పాలిస్తున్నట్లు నటిస్తూ దోచుకునే ఆ లోకుల లౌక్యనీతికి కోటి దండాలు. పశువులు గడ్డి తింటాయి, కానీ పాలిస్తాయి. పాలకులు పరిపాలిస్తారు, కానీ గడ్డి తింటారు, మేస్తారు. దోచుకున్నది దాచుకుని నెమరేస్తారు. ఇండియాలో హిందూ ముస్లిములు, హిందువుల్లో శైవులు, వైష్ణవులు, స్మార్తులు, ముస్లింలలో షియా సున్నీలు, క్రైస్తవులలో ప్రొటెస్టెంటు, క్యాథలిక్కులు. ఇది కాక హిందువుల్లోనే రెడ్డి, కమ్మ, వైశ్య, కాపులు, కమ్మవారిలో కొమ్మలు, రెమ్మలు, పెద్ద చిన్న ఉన్నట్టే క్రైస్తవులలో లెక్కలేనన్ని ఉపశాఖలు ఉన్నాయి. పూర్వం శైవులకు వైష్ణవులకు పచ్చగడ్డి వేయకపోయినా భగ్గుమనేది. అలాగే క్రైస్తవుల మత మార్పిడి యుద్ధాలు, ముస్లింల జిహాద్, యూదుల పాలస్తీనా ఆరాట పోరాటాలు. క్యాథలిక్కుల మీద ఒక జోకు. ఒక ఆవిడ ఓ పడుచు పిల్లని చూసి మీరేమిట్లు అని అడిగింది. ఆమె ప్రాస్టిట్యూట్, పడుచు పిల్లని అని చెప్పింది ఆ పిల్ల సూటిగా. అడిగిన పెద్దామ హౌరా దేవా అంటూ మూర్ఛపోయింది. పక్కవాడు లేవదీశారు. నువ్వన్నది నిజమేనా? నేను విన్నది నిజమేనా? ఏం చెయ్యలే, సరిగ్గా స్పష్టంగా చెప్పు అంది పెద్దామె. నేను ప్రాస్టిట్యూట్ని, భోగం పిల్లని అందా పడుపు పడుచు ఖచ్చితంగా. అదా అమ్మయ్య అంది పెద్దావిడ తేరుకొని. దానికంత కేక పెట్టడం, మూర్చిపోవడం దేనికి అంది పడుపు కత్తె. అబ్బే ప్రొటెస్టెంటు అన్నట్టు వినపడిందిలే, అందుకు నొచ్చుకోకమ్మా అంది ఆ క్యాథలిక్. అలాగే క్యాథలిక్ మతస్థుడు జాన్ ఎఫ్ కెనడీ 1961లో అమెరికా ప్రెసిడెంట్ కాగానే వెంటనే ఆయన పార్టీ వాళ్ళు వైట్ హౌస్ సింహద్వారం దగ్గర ఉన్న ఒక బోర్డును పగలగొట్టి ముక్కలు చేసి వెదజల్లారు. ఆ ముక్కల్ని తొక్కి చిందులు వేశారు. కారణం, ఆ బోర్డు మీద క్యాథలిక్స్ నీడ్ not apply అని రాసి ఉంది.
అంతకుముందు రాజ్యమేలిన రిపబ్లికన్లు ట్రూమన్, ఐసన్హోవర్లు ప్రొటెస్టెంట్లు కాబట్టి క్యాథలిక్కులు ఉద్యోగాలు అడగడం దండగా అని బోర్డు పెట్టారు. కెనడీ విజయం కేవలం రిపబ్లికన్లపైనే కాదు, అంతకు మించి ప్రొటెస్టెంట్ల మీద అని డెమోక్రాట్లు సంతోషంతో గుండెలు బాదుకున్నారు. ఈ శత్రుత్వాలు హిందూ, ముస్లిం, క్రైస్తవుల్లోనే కాదు, ప్రేమమూర్తి, కరుణామూర్తి అయిన భగవాన్ గౌతమ బుద్ధుడి బౌద్ధమతంలో కూడా మహాయాన, హీనాయాన శాఖలుగా విస్తరించాయి. కొంతకాలం క్రితం సిలోన్లో రెండు శాఖల వాళ్ళు హింసలకు పాల్పడి ఒకళ్ళని ఒకళ్ళు చంపుకుంటూ హింసను చంపేస్తున్నాము, ఇది హింసపై అహింస విజయం అని కేకలు వేశారు. కులమతాలకు అతీతం అని చెప్పుకునే కమ్యూనిజంలో కూడా అబద్ధపు కులాలుండేవి. నా చిన్నప్పుడు రెండు వర్గాలు చలామణిలో ఉండేవి. సిగరెట్ క్యాప్షన్ కమ్యూనిస్టులు, బీడీ కమ్యూనిస్టులు అని. అంతస్తుల తేడా. ఆంధ్రపత్రిక ఉద్యోగం రిజైన్ చేసి కోపంగా నడుచుకుంటూ సెంట్రల్ స్టేషన్కి వచ్చి ఆగారు. కాదు, కథని ఆపారు. కోపం, దుఃఖం తగ్గటానికి పిట్టకథలు చెప్పారు. ఇవి చాలు, తర్వాత ఏమైందో చెప్పండి. ట్రాము కిందో రైలు కిందో పడి పోవాలనుకున్నారా అన్నారు బలరాం గారు. అలా పడితే ప్రమాదం. మద్రాస్ సెంట్రల్ స్టేషన్ ఎదురుగానే జనరల్ హాస్పిటల్ ఉంది. అంబులెన్స్ కూడా అక్కర్లేదు. దేని కింద పడినా నన్ను వెంటనే హాస్పిటల్లోకి విసిరి పడేసి బతికించేసి జైల్లో వేసి చావడానికి ట్రై చేసినందుకు మందలించి చట్ట ప్రకారం ఉరేసి చంపేస్తారని తెలుసు. అంచేత ఆ రూట్లో పోలేదు. సెంట్రల్లో టీ తాగి ఇంటి రూటు పట్టాను. మహాప్రభో, సస్పెన్స్ ఒక థ్రిల్లే, కానీ సాగదీస్తే తర్వాత ఏమవుతుంది అన్న కుతూహలం పోయి ఏమైతే నాకే అని పేజీ తిప్పేసే ప్రమాదం ఉంది, టీవీ రిమోట్లా. అంచేత అసలు కథ చెప్పండి సస్పెన్స్ కట్టేసి అన్నారు బలరాం గారు చిరునవ్వుతో కళ్ళెర చేసి పళ్ళు కటకటలాడిస్తూ. సస్పెన్స్ అంటే గుర్తుకొచ్చింది, మీరు ఊహించలేని సస్పెన్స్. పూర్వం బెజవాడలో మద్రాస్ మెయిల్ రిపోర్టర్ ఉండేవాడు. ఇంగ్లీష్ పేపర్ కర్లీవి కార్టూన్స్ గుర్తున్నాయా? అవి చూసి బ్రాకెట్లు ఆడేవాడు. ఇంగ్లీషు రాని వాళ్ళు కూడా ఆ పేపర్ కొని జూదాలు ఆడేవారు, గుర్తుందా? పేరు మల్లాది ఫణిభూషణరావు. ఆయన చైన్ స్మోకర్ మరియు చైన్ టాకర్. పెదవుల మధ్య ఎప్పుడూ ఒక సిగరెట్ కాలుతూ ఉంటుంది. అది కాలి కాలి మూతి కాలేదాకా వస్తే దాంతోనే ఇంకో సిగరెట్ వెలిగించేవాడు. అగ్గిపుల్లకి ఛాన్స్ ఉండదు.
ఆయన వార్తలు కబుర్లు కలబోసి మాట్లాడుతూ ఉంటే పెదాల మధ్య సిగరెట్టు వేలాడుతూ ఉండేది. ఆ సిగరెట్టు కాలగా కాలగా కొడిగట్టి అలాగే సిగరెట్ రూపంలోనే వేలాడేది. ఆ కొడి రాలుతుందా ఎప్పుడు అనేది సస్పెన్స్. 10 అంకెలు లెక్క పెట్టేదాకా అలాగే ఉంటుందని ఒకరు, 5వ అంకెలేనే రాలిపోతుందని మరొకరు, కానీ అర్ధన ఇంకోసారి అణాబేడ పందాలుండేవి. మేము ఆయన వంకే కళ్ళార్పకుండా చూస్తున్నా ఆయన మాటలు వినలేకపోయేవాళ్ళం. అంకెలు లెక్కెడుతూ ఆ సిగరెట్ కొడినే చూస్తూ ఉండేవాళ్ళం. గాలి వీచినప్పుడో, కొన్ని కరుకు మాటలు అగ్రికల్చర్, ప్రిస్క్రిప్షన్ లాంటివి పలికినప్పుడు ఆ కొడి రాలిపడేది. మేము కళ్ళతోనే గెలుపు ఓటమి తేల్చుకునేవాళ్ళం. ఇది కుర్రతనపు జోకు. చంద్రబోసు గారు పాడినట్టు చిలిపితనపు చివరి మలుపు, అంతే తప్ప వారిని చులకన చేయటం కానే కాదు. ఈ సిగరెట్ కొడి రాలినట్టా రాలనట్టా అన్న సస్పెన్స్గా ఒక మర్డర్ని లింక్ చేసి సినిమా కథ అల్లేసి ఆల్ఫ్రెడ్ హిచ్కాక్కి అమ్మేసి 1,00,000 రూపాయలు సొమ్ము చేసుకుందామని, ఆ మనీ చెరిసగమని ప్లాన్ చేశాం. మేము తెగించి రాసే లోపలే ఆయన షిఫ్ట్ అయిపోయాడు. పెర్లీ గేట్స్కి సెయింట్ పీటర్ అడ్మిషన్ ఇచ్చాడో లేదో తెలీదు. ఫణిగారు గొప్ప జర్నలిస్టు, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ అందరూ ఇష్టపడే మిత్రుడు, పరోపకారి. అన్నింటినీ మించి జర్నలిస్టుగా వార్తలు రాయడమే కాకుండా ఒక బాధ్యత గల పౌరుడిగా గాంధీ గారిని గౌరవించడం కోసం ఇంద్రకీలాద్రి మీద ఆయన స్మారక కేంద్రం నెలకొల్పటానికి కృషి చేశారు. నాడు ఒక ఋషి మంత్రి కాగలడు, కానీ ఒక మంత్రి ఋషిగా ఉండలేడు. ఈ ఉభయ స్థితులను సాధించిన కొద్దిమందిలో కేఎల్ రావు గారు ఒకరు. ఆయన గాంధేయవాది. ఆ దారిన నడవటం కోసం రాజకీయం చేపట్టారు. ఇంజనీరు, జలవనరుల నిపుణుడు, కేంద్ర మంత్రి. గాంధీజీని ప్రజలు నిత్యం గుర్తు చేసుకోవడానికి, అనుసరించి గౌరవించడానికి వీలుగా విజయవాడ పడమటి కొండల మీద ఒక గొప్ప స్మారక స్తూపం కట్టాలని సంకల్పించారు. దానికోసం ఆయనే అధ్యక్షులుగా ఒక సంఘం ఏర్పడింది. రావు గారు విరాళాలు సేకరించారు. తన పరిధిలోనూ అంతకు మించి ఇచ్చారు. కొండ మీద ఒక గ్రంథాలయం, మ్యూజియం, పిల్లల కోసం కొండ మీదనే ఒక చిన్న నారోగేజ్ రైలు బండి ఏర్పరిచారు. అందరికీ అందేలా ఒక ప్లానటోరియం కట్టారు. సాయంత్రాల వేళ లైట్ అండ్ సౌండ్ షోలు కూడా ఏర్పాటు చేసి గాంధీ గారి కథను చెప్పేవారు.
ఆ కొండకి గాంధీ హిల్ అని పేరుంచారు. ఎన్నో గాంధీ స్మారక ఉపన్యాసాలు ఇప్పించి ప్రసారం చేశారు. చిన్న పెద్ద శిలా విగ్రహాలు, అధికారుల పేర్లతో కిటకిటలాడే శిలాఫలకాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఒక పెద్ద కొండనే గాంధీకి అంకితమిచ్చిన విజయవాడ పౌరులు, ఉద్యమ సారథి కెఎల్ రావు గారు ధన్యులు, ప్రాతస్మరణీయులు, వారికి జ్యోతలు. తికోలకు కోతి రీతిలో గుర్తుకొచ్చే ఒకరోజు ఒక ఊళ్ళో భమిడిపాటి వారు అన్నట్టు ఒక గొప్ప తెలుగువాడికి పెద్ద శిలా విగ్రహం వేయాలనుకున్నారు. ఆయన పేరు కొండయ్య గారు కాబట్టి కొండంత ఎత్తున ఉండాలని కూడా తీర్మానం చేసి పడేశారు. ఈయనే రెండు పుంజీల కమిటీలు పడేసి చందా వసూళ్లకు ఊరి మీదకు విరుచుకుపడ్డారు. కొండంత దేవుడికి పీఠం కూడా చిన్న కొండంతైనా ఉండాలి కదా అని, చందాదారులు చాలామంది ఉన్నారు కదా అని భారీగా విశాలమైన పీఠం కట్టుకుంటూ పోయారు. దాని మీద పెద్దల చిన్నల పేర్లు చెక్కుకుంటూ పోయారు. ఈజిప్ట్లోని పిరమిడ్ల గోపురం మొనదేలింది. మొత్తానికి ఆవిష్కరణ, ముసుగు తొలగించడం ఘట్టం వచ్చింది. కొండయ్య గారు సిగ్గుపడుతూ, అబ్బే నాకు ఇలాంటివి నచ్చవు సుమా అంటూ ఒకరుస్తూ ఫర్లాంగు పొడుగున ఉన్న నిచ్చెన ఎక్కి 70 అడుగుల ఎత్తున గోపురం చేరి తాడు లాగారు. త్రికోణంలా ఉన్న ముసుగు తొలగి జారి కింద పడింది. జయధ్వానాలు, చప్పట్లు, చప్పుళ్లతో బాణసంచాతో సభ దడదడలాడిపోయింది. ఒరే నా బొమ్మేది అంటూ కొండయ్య గారు గావుకేక పెట్టారు. వెనకే ఉన్న కమిటీ చైర్మన్ వినయంగా నవ్వి జేబులోంచి 6 అంగుళాల బొమ్మ ఒకటి తీశాడు. అది శిఖరం మీద పెట్టాడు. అయ్యా, పెద్దల చిన్నల చందాదారుల బంధువుల పేర్లన్నీ చెక్కిస్తూ వచ్చేసరికి పీఠం 70 అడుగులు పట్టిందండి. మీది పెద్ద విగ్రహం చేయించడానికి సొమ్ము చోటు కూడా మిగలలేదండి. అందుచేత మీ మీద భక్తి కొద్దీ నా చేతిది కూడా పడేసి ఈ బొమ్మ కొన్నాను. బొటాబొటిగా సరిపోయింది. అది కాదు చైర్మను, ఇదేదో కొండపల్లి బొమ్మలా ఉంది, నాది కాదే అన్నాడు కొండయ్య గారు. దాందే ఉంది, ఇదే నేను అనుకుంటే సరి. అహం బ్రహ్మాస్మి త్వమేవాహం అన్నారు కదా. అయినా మీరు భలేవారే, 70 అడుగుల ఎత్తు మీద కొలువుదీరిన విగ్రహం పోలికలు ఏం తెలుస్తాయండి? కింద పేరు పెద్ద అక్షరాలతో రాయిద్దాం, బకాయి చందాలు చేతికందగానే. ఓరి ద్రోహి అని గావుకేక పెట్టి నేలకి కూలిపోయాడు కొండయ్య గారు. ఆయన కింద పడి నలిగి ఇద్దరు వివాహితులు మరణించారు. ఆ ప్రమాదం గురించి ప్రచారం జరిగితే కొండయ్య గారికి పరువు కాదని ఆ ధ్యాస మళ్లించడానికి ఓ విచారణ కమిటీ వేసి ఆ గోపురానికి నిచ్చెన కట్టిన కాంట్రాక్టర్ మీద కేసు పెట్టారు. జిల్లా పరిషత్తులోనూ అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ ఈ సంగతి దద్దరిల్లుతోంది, అట్టుడిగినట్టు ఉడుకుతోంది. కొందరు పెసరట్లు, కొందరు ఆమ్లెట్లు తింటున్నారు.
ప్రతిష్టాత్మకమైన ఈ కేసు రకరకాల కోర్టులలో పైకి కిందకి ముందుకి పాకుతూ వైకుంఠపాళి ఆడుతోంది. సిబిఐని పిలుస్తారని, సిట్టింగ్ జడ్జిని వేయొచ్చని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అస్తమాను సిట్టింగ్ జడ్జిలకి ఇలాంటి పురమాయిస్తే సామాన్యుడి కేసు బకాయిలు పేరుకుపోతాయని సామాన్యుల తరఫున అసామాన్యులు ఉద్యమాలు లేవదీశారు. ఆమరణ నిరాహార దీక్షలు ఆరంభించారు. అవి ఆపకపోతే మేము రిలే దీక్షలు పడతామని అపోజిషన్ వారిని పొజిషన్ వారు బెదిరించారు. కొండయ్య గారి క్షతగాత్రం మృతగాత్రం అక్కడే ఉంది. దానమా ఖననమా అనే విషయంపై కమిటీలు వేస్తుండగా పెళపెళార్ధారంతో కొమ్మ విరిగింది. దాని మీద పిట్టలు ఎగిరిపోయాయి. కోతి కొమ్మచ్చి మితిమీరి ఆడుతున్న నేను కింద పడ్డాను. లెంపలేసుకున్నాను. సారీ, బాట తప్పాను, మాట మారను. ఎక్కడున్నాను? ఆంధ్రపత్రిక రాజీనామా స్టేజిలో కదా. సశేషం. తర్వాత భాగం రేపు.